హలో హాయ్ అండి, welcome to our channel. ఈ బ్లౌజులు అయితే ఒక కస్టమర్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఈవిడ ఈ కస్టమర్ ఎప్పటి నుంచి టెన్ ఇయర్స్ నుంచి నాకు తెలుసు. తను ఎప్పుడొచ్చినా సరే ఎక్కువగానే బ్లౌజులు పట్టిస్తారు. వీళ్ళ వీళ్ళ రిటిల్ రిలేటివ్స్ నాకు దాదాపు పది మంది దాకా తెలుసు అనమాట. వీళ్ళు ఎప్పటి నుంచి టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా తెలుసు నాకు వీళ్ళల్లో. కాకపోతే ఏంటంటే కొత్తగా ఎవరో ఒక ఆవిడ నే మిషన్ నేర్చుకొని వచ్చి వాళ్ళ ఊర్లో పెట్టింది. ఏదో చూద్దామని చెప్పేసి పట్టించిందంట ఒక టెన్ బ్లౌజెస్, కానీ చాలా చెడగొట్టి పోయి పెట్టింది అని చెప్పేసి ఆ బ్లౌజులు తీసుకొచ్చి నాకు చూపించింది. వేసుకుంటే ఎక్కడికక్కడ జారిపోతున్నాయి, మొత్తం ఎక్కడికక్కడ తిత్తులున్నాయి. ప్లీజ్ నువ్వు నాకు సెర్చ్ చేసి ఇవ్వగలవా ఈ బ్లౌజులు, మరి మంచి మంచి ముక్కలు చాలా డబ్బు పెట్టి కొన్నాను అని చెప్పి చెప్పింది. కానీ నేనైతే అవి చేయటానికి కూడా వీలు కుదిరితే చెయ్య చేస్తాం తప్ప వీలు కుదరకపోతే మనం చేయలేముగా. ఏం చేసేది ఏం లేక అవైతే పాడైపోయాయి, ఎలాగోలా వేసేసుకొని పా తీసేసేయి అని చెప్పాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇవి ఇవైతే పద్నాలుగు బ్లౌజులు తీసుకొచ్చి ఇచ్చి నాకు ఇచ్చిందనమాట. అదే అంటారండి, ఏదైనా కుడతా కుడతా అని చెప్పి నేను కుడుతున్నాను కదా, ఎప్పటి నుంచో కుడుతున్నాను, నన్ను కాదని చెప్పేసి కాదని అని కాదు, తక్కువగా కుడుతున్నారు, ఎలా కుడతారో ఏంటో అని చెప్పేసి కొంతమంది అలా చూస్తారు. కానీ నేను అలా కాదు, తక్కువగా కుట్టడానికి అయితే ఏది ఉండదు. నేనైతే ఎలా అయితే కరెక్ట్గా కుడతానో మనీ కూడా అంతే పర్ఫెక్ట్గా తీసుకుంటానండి. నా స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏదైనా కుట్టింది వెనక వచ్చింది అనేది లేదు నాకు, అలా ఉంటుందన్నమాట. అదే అంటారు ముందొచ్చిన కాళ్ళ కంటే వెనకొచ్చిన కాళ్ళు గొప్ప అని చెప్పేసి. ఆ గొప్ప ఏంటో వాళ్ళకి తెలియాలి కదండి. అందుకనే మనం ఎవరు వచ్చినా సరే కుట్టము, అటు వెళ్ళారు కదా మీరు ఇటు వెళ్ళారు కదా అనే మాట అయితే నా దగ్గర నుంచి రాదు. వాళ్ళకు కూడా తెలియాలని చెప్పేసి నేను వదిలేస్తాను. వాళ్ళకే తెలిసి వచ్చిన రోజు మన దగ్గరకు వస్తారు, అంతే కదా. ఇది నిజమా కాదా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.